హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. పాత నోట్లు, కాయిన్లను కాలం గడిచే కొద్దీ డిమాండ్ పెరుగుతూ ఉంటుంది. ఈ మధ్యకాలంలో అయితే మరీను వీటిని ప్రత్యేకంగా అరుదైనవిగా పరిగణిస్తారు. అలాంటి వాటిని ఆన్లైన్లో అమ్మి సొమ్ము చేసుకుంటున్న వారు ఎంతోమంది ఉన్నారు. మరి ఇంత మంచి అవకాశం మీరెందుకు మిస్ చేసుకుంటారు? ఇక లేట్ చేయకుండా వెంటనే మీ దగ్గర ఉన్నటువంటి పాత కాయిన్స్, నోట్లను అమ్మేసి డబ్బు సంపాదించుకోండి. మరి ఎలాంటి కాయిన్స్, నోట్లు అమ్ముతామో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. పాత 25 పైసల కాయిన్పై ఖడ్గం మృగం బొమ్మ, అలానే double star mint mark 119911 ఉన్న రేర్ యాంటిక్యూ కాయిన్ వాల్యూ 3 కోట్లు. పాత 2 రూపాయల టైగర్ రేర్ నోట్పై సీరియల్ నెంబర్స్ లాస్ట్కి 786 ఉంటే దాని వెల 15 లక్షలు. పాత 100 రూపాయల నోటుపై రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని ఉండి దాని ధర 8 లక్షలు. పాత 1000 రూపాయల నోటు 786786 సీరియల్ నెంబర్తో ఉంటే ఆ నోటు ధర 10 లక్షలు. 5 రూపాయల నోట్ ట్రాక్టర్ బొమ్మ ఉన్నది ఉంటే దానిపై ఉన్న సీరియల్ నెంబర్స్ అనేవి ఫ్యాన్సీ నెంబర్ అంటే 000, 777, 999, 333తో ఉన్న నోటుకు 5 లక్షలు. 2004లో రిలీజ్ అయిన 5 రూపాయల కాయిన్పై స్టార్ మింట్ మార్క్ ఉన్న దాని ధర 3 లక్షలు. శ్రీ మాతా వైష్ణోదేవి ష్రైన్ బోర్డు ద్వారా 2012లో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క 5 రూపాయల కాయిన్పై పులి మెడలో గంట, డైమండ్ మింట్ మార్కు ఉన్న గోల్డ్ కాయిన్ ధర 5 లక్షలు. 1944, 1991 సంవత్సరంలో రిలీజ్ అయిన రాజీవ్ గాంధీ ఉన్న కాయిన్పై డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర 9 లక్షలు. 1978లో రిలీజ్ అయిన కాయిన్పై డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర 7 లక్షలు. 1985లో రిలీజ్ అయిన 1 రూపీ కాయిన్ ధర 75,000. 1985లో రిలీజ్ అయిన 1 rupee coin star mint mark ఉన్న దాని ధర 3 లక్షలు. 10 రూపాయల కాయిన్పై వెనుకాల అశోక స్తంభం బొమ్మ ఉండి ముందు మింట్ డాట్స్ ఉంటే దీని ఖరీదు 1,42,650 రూపాయలు. ఇలాంటి అరుదైన కాయిన్స్ మీ దగ్గర కూడా ఉన్నాయేమో చూసుకోండి. పొరపాటున ఉంటే మీరు లక్షాధికారులు అయిపోయినట్లే. ఈ పాత కాయిన్స్ని మీరు విక్రయించాలి అనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ పైన క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేయగానే క్రోమ్లో ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ ఓపెన్ అయిన పేజీలో ఇన్స్టాల్ పైన క్లిక్ చేసి యాప్ని డౌన్లోడ్ చేయండి. యాప్ ఇన్స్టాల్ అయ్యాక ఓపెన్ చేసి అక్కడ మీ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుని మీ ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వండి. అంతే, మీ నెంబర్ మాకు వస్తుంది. తర్వాత మీకు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవుతాం. ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీ ఉండదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని